అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారం గ్రామంలో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న ఇద్దరు వాలంటీర్లను సస్పెండ్ చేసినట్లు స్థానిక ఎంపీడీఓ, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం సహాయ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎస్ రామ్మోహన్ రావు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో మాట్లాడుతూ పైడివాడ అగ్రహారంలో క్లస్టర్ ఆరు గ్రామ వాలంటీర్గా పనిచేస్తున్న బొబ్బరి నరసింహారావు, క్లస్టర్ ఏడులో వాలంటరీగా పనిచేస్తున్న నందవరపు గోవిందులు ఆ పంచాయతీ పరిధిలోని పీతపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా అక్కడి తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు అక్కిరెడ్డి దుర్గనాయుడు వీడియోలు తీసి ఫిర్యాదు చేసినట్లు పేర్కొన్నారు. ఈ విషయంపై తాము ఎన్నికల సంఘం తరపున దర్యాప్తు చేయగా నిజమేనని రుజువు కావడంపై ఇద్దరు వాలంటీర్లను విధుల నుంచి తప్పించినట్లు మీడియాకు వివరించారు. ఇలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదని, ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో మండల పరిషత్ పరిపాలనా అధికారి షేక్ బాబురావు పాల్గొన్నారు.
రెండో దాంట్లో రెండో
బయట చూడండి మే.
కార్లో ఉన్నాడు.
ఎలా వెళ్ళాడు ఎలా మనకి
ఎలాగైతే వచ్చి అలాగే ఇస్తాం, అన్ని మంచి చేద్దాం.
బుచ్చి ఏ అప్పారు డాడీ
ఎవరెవరో ఎన్నో చెప్తారు. నేను ఇక్కడే చూశాను, మన ఊర్లో మీటింగ్ పెట్టి
ఫోటో వద్దా?
నేను తీస్తాను. ఎలా మళ్ళీ అందరూ ఎందుకు
ఏమన్నారంటే, మీరు మా వెనకాల ఇప్పుడు ఎవరైతే తిరుగుతారో వాళ్ళే గుర్తిస్తాం, రేపు పొద్దున్న ప్రభుత్వం.
సెల్ఫీకేనా? ఆ స్పీచ్ ఇస్తే నేను
రెండో దాంట్లో రెండో
బయట చూడండి మే.
కార్లో ఉన్నాడు.
ఎలా వెళ్ళాడు ఎలా మనకి.
ఐదు ఐదు ఎలాగైతే వచ్చి అలాగే ఇస్తాం, అన్ని మంచి చేద్దాం.
బుచ్చి ఏ అప్పారు డాడీ
ఎవరెవరో ఎన్నో చెప్తారు. నేను ఇక్కడే చూశాను, మన ఊర్లో మీటింగ్ పెట్టి
ఫోటో వద్దా?
నేను తీస్తాను. ఎలా మళ్ళీ అందరూ ఎందుకు?
ఏమన్నారంటే, మీరు మా వెనకాల ఇప్పుడు ఎవరైతే తిరుగుతారో వాళ్ళే గుర్తిస్తాం.
సెల్ఫీకేనా? ఆ స్పీచ్.